అంటే ఈ సార్ చర్చ్లో ఎందుకు చేస్తున్నారు సమాధి కార్యక్రమం? ఈయన ఈ సభ్యుడు. Welcome to TODAY18 news. చూస్తున్నాం కదా, గత 2 రోజుల నుండి praveen pagadala గారి మరణ వార్త వింటూనే ఉన్నాము. సో సికింద్రాబాద్ రాజమండ్రిలో యాక్సిడెంట్ అండ్ ప్రమాదవశాత్తు జరిగిందని కొంతమంది అంటున్నారు, కొంతమంది అనుమానాస్పద మృతి అంటున్నారు. సో ఇలా కొన్ని కొన్ని కథనాలు వింటూనే ఉన్నాం మనం. కానీ ఇప్పుడు ఇక్కడికి సికింద్రాబాద్ సెయింట్ మార్క్స్ బాప్టిస్ట్ చర్చ్కి తీసుకొని వచ్చారు ఆయన పార్థివ దేహాన్ని. సో ఇక్కడ కొంతమంది అనేకమైన పాస్టర్స్, ఆయనకు సంబంధించిన బంధుమిత్రాదులు రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళను కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో చూద్దాం రండి. సో చూస్తున్నాం కదా, pastor praveen pagadala గారి మృతికి ఎలా స్పందిస్తున్నారో కొంతమంది సేవకులు, పాస్టర్స్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగి ఉంటుంది అనుకుంటున్నారు మీరు? దీన్ని ఏ విధంగా మీరు వ్యక్తపరుస్తారు?
ఇప్పుడు praveen pagadala గారి యొక్క మరణము రెండు తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు. అయితే ఇంకా అధికారంగా మరి ఏం జరిగింటదో ఇంకా తెలియదు, ఇంకా వ్యక్తం కాలేదు. కాబట్టి క్రైస్తవ ప్రపంచం అంతా కూడా మరి చట్టముపై గౌరవం ఉంచుతూ పోలీస్ శాఖ కావచ్చు, లేకుంటే వైద్య శాఖ కావచ్చు, మేము వారిపై పూర్తి నమ్మకం ఉంచుతున్నాం. వారు సరి అయిన రిపోర్ట్స్ తెలియజేస్తారని, దానిని బట్టి ఒక ఆలోచనను అటు తర్వాత చెప్పడానికి వీలు పడుతుంది. ప్రస్తుతానికి మరి ఒక గొప్ప దైవజనుణ్ణి క్రైస్తవ ప్రపంచం కోల్పోయింది. మరి వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలగచేయాలని కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు కొత్త వేల సంఖ్యలో మరి అనేక క్రైస్తవులు వారి నిమిత్తమైతే ఇక్కడికి చేరారు. ప్రస్తుతానికి మాత్రం ఇది మాత్రం చెప్పగలం.
సో ఆ సార్ వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
వ్యక్తిగతంగా ఆయన ఏదైతే ప్రకటించాడో ఆయన అది జీవించిన వ్యక్తిగా ఉన్నాడు. క్రైస్తవ విశ్వాసాన్ని ఆయన ప్రకటించేటప్పుడు ఏదో అనాలోచితముగా కాక ఒక మంచి పాండిత్యము కలిగిన వాడుగా, ఒక మంచి వక్తగా, ఆయన ఎంతో రీసెర్చ్ చేసి మాట్లాడిన వాడిగా, అనేక సార్లు టీవీలలో కావచ్చు, లేకుంటే ఆయా వేదికలలో కావచ్చు, ఆయన మాట్లాడేటప్పుడు ఆధారాలతో పాటు చారిత్రక ఆధారాలతో పాటు ఆయన రుజువుపరుస్తూ మాట్లాడిన వాడిగా ఆయన ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన వ్యక్తిగత జీవితానికి వచ్చినప్పుడు కూడా ఆయన అనేకులకు జీవనోపాధి కలిగించే వ్యక్తిగాను, ఆయన అనాథులను చేరదీసేవాడిగాను, అనేక సేవకులను ప్రోత్సహించిన వాడిగా ఆయన ఉన్న ఒక గొప్ప దైవజనుడు.
సో మేము వింటున్నాం ఆయనకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది అని.
ఉంది ఆయనకు. అంటే ఆ దృక్పథం కూడా ఆయనకు ఉంటూ ఆయన వ్యక్తిగతంగా అది కొనసాగిస్తూ ఇటు సేవ కూడా ఆయన జరిగించారు.
ఈ హిందూ గ్రంథాలను, ముస్లిం గ్రంథాలను వ్యతిరేకించినందుకే ఈ విధంగా జరిగి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారా?
అది చెప్పడం కష్టం. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మనము పోలీస్ వారి యొక్క మరి రిపోర్ట్స్ రావడం, డాక్టర్స్ యొక్క రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే మనము చెప్పగలుగుతాము. ఇప్పుడే వెంటనే తొందరపడి ఒకరి మీద అభాండం వేయటం కూడా సరి అయినది కాదు. కాబట్టి మనం అది ఇప్పుడేం చెప్పలేం ప్రస్తుతానికి.
చూస్తున్నాం కదా కొంతమంది అభిప్రాయాలలో వాళ్ళు ఏం వ్యక్తం చేస్తున్నారు అనేది. ఇప్పటికే ఒక కన్క్లూజన్ కి అయితే రాలేము, కానీ గవర్నమెంట్ మాకు న్యాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము అనుకుంటున్నారు. So thank you so much.
నాకులాగా యేసుక్రీస్తు చెప్పి, నాకులాగా మీరు లోకంలోకి క్రీస్తు సువార్తను ప్రకటించమని మంచి దారికి నడిపించి యువతనందరినీ ఆయన వైపు తిప్పినాడే తప్ప మంచి మార్గానికి యేసు ప్రభు చెడు మార్గంలో నడపొద్దనే ఆయన ఉద్దేశం. క్రైస్తవులు ఎవరు చెప్పినా ఏది చెప్పినా ఇప్పుడు ప్రవీణ్ అన్న గారు ఆయన ఎంతో.